ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావుడి మొదలైంది. ఇప్పటికే అధికార వైసీపీ ఇన్ఛార్జీల పేరిట అసెంబ్లీలో పాటు లోక్సభ అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసింది. దాంతో ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి కూడా స్పీడ్ పెంచింది. ఇప్పటికే సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, ఎలక్షన్ మేనేజ్మెంట్ తదితర అంశాలను చర్చించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ పలుమార్లు సమావేశమయ్యారు. తాజాగా మరోసారి ఇరు పార్టీల అగ్రనేతలు భేటీ అయ్యారు. ఇక మంగళగిరిలోని జనసేన కార్యాలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ ఆదివారం ఉదయం చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నుండి ఉండవల్లిలోని నివాసానికి చేరుకున్నారు. ఈ విషయంపై సమాచారం అందిన వెంటనే చంద్రబాబు నివాసానికి బయలుదేరారు పవన్ కళ్యాణ్. ఉండవల్లి నివాసానికి చేరుకున్న ఆయనకు ఏపీ టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు సాదర స్వాగతం పలికి చంద్రబాబు వద్దకు తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఇద్దరు నేతలు ఎన్నికలకు సంబంధించిన అంశాలపై చర్చించుకున్నట్లు సమాచారం. ఇక ఈ భేటీతో ఇరు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఏదైనా సందిగ్ధ పరిస్థితి ఉంటే పార్టీ శ్రేణులతో చర్చించి మరోమారు సమావేశమయ్యే అవకాశాలున్నాయి. ఉమ్మడి మేనిఫెస్టోపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చించనున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అన్ని అంశాలపై క్లారిటీకి రావాలన్నది ఇరువురు నేతల అభిప్రాయంగా తెలుస్తోంది. అందువల్ల భేటీ అయినట్లు ఇరు పార్టీల నాయకులు చెబుతున్నారు. చర్చించిన అన్ని అంశాలపై అగ్రనేతలిద్దరూ ఏకాభిప్రాయానికి వస్తే సమావేశం ముగిసిన తర్వాత లేదంటే రేపు మీడియా సమావేశం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సమావేశంలో ఉమ్మడిగా తీసుకున్న కీలక నిర్ణయాలను తెలుపనున్నారు. అభ్యర్థుల ఎంపిక, ఉమ్మడి మేనిఫెస్టోపై ఈ భేటీతో పూర్తి క్లారిటీ వస్తుందని ఇరు పార్టీల నాయకులు చెబుతున్నారు. ఫిబ్రవరి పది తర్వాత టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటన ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. ఇదే సమయంలో టీడీపీ జనసేన కూటమిలో బీజేపీతో పాటు ఇతర పార్టీలను చేర్చుకున్న అంశంపైన చంద్రబాబు, పవన్ ఓ నిర్ణయానికి రానున్నట్లు తెలుస్తోంది. ఈ భేటీ అనంతరం దేశ రాజధాని న్యూఢిల్లీకి వెళ్లనున్న పవన్ కళ్యాణ్ బీజేపీ అగ్ర నాయకత్వంతో చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ పర్యటనతో బీజేపీతో పొత్తు విషయంలో క్లారిటీ రానుంది. బీజేపీని కలుపుకుని పోతారా లేక దూరం పెట్టి టీడీపీ జనసేన మాత్రమే ఎన్నికలకు వెళ్తాయా అన్నది త్వరలోనే తేలనుంది. బీజేపీతో పొత్తుపై స్పష్టత వస్తే సీట్ల సర్దుబాటు కూడా కొలిక్కి రానుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.